Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎస్ మోంథా తుఫాన్ తీవ్ర తుఫాన్గా కూడా బలపడబోతుంది అని కూడా చెప్తూ ఉన్నారు. ఇవాళ రాత్రికి తీరం దాటే ఛాన్స్ అయితే కనిపిస్తుందని వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. గంటకు పదిహేను నుంచి పదహారు కిలోమీటర్ల వేగంతో ఉత్తర వాయువ్య దిశగా తుఫాన్ కదులుతుందని కూడా చెప్తున్నారు. మచిలీపట్నానికి నూట తొంభై కిలోమీటర్లు, అలాగే కాకినాడకు రెండు వందల డెబ్బై కిలోమీటర్లు, విశాఖపట్నానికి మూడు వందల నలభై కిలోమీటర్ల దూరంలో ఈ తుఫాన్ కేంద్రీకృతమై ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. బంగాళాఖాతంలో ఏర్పడిన మోంథా తీవ్ర తుఫానుగా బలపడింది. ఈ మేరకు విశాఖలోని వాతావరణ కేంద్రం వెల్లడించింది. గడిచిన ఆరు గంటలుగా గంటకు పదిహేను కిలోమీటర్ల వేగంతో ఉత్తర వాయువ్య దిశగా తుఫాన్ కదులుతుందని కూడా చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం మచిలీపట్నానికి నూట తొంభై కిలోమీటర్లు, కాకినాడకు రెండు వందల డెబ్బై కిలోమీటర్లు, విశాఖపట్నానికి అలాగే మూడు వందల నలభై కిలోమీటర్ల దూరంలో తుఫాను కేంద్రీకృతమైనట్లు కూడా వాతావరణ కేంద్రం చెప్తూ ఉంది. క్రమంగా ఉత్తర వాయువ్య దిశగా కదులుతుందని చెప్తుంది. ఇవాళ సాయంత్రం లేదా రాత్రికి మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీవ్ర తుఫాను తీరం దాటే అవకాశం ఉందని కూడా వెల్లడించింది. తుఫాన్ తీరం దాటే సమయంలో మాత్రం గంటకు గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. ఇదే నేపథ్యంలో అక్కడ యంత్రాంగం కూడా, అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తమైనట్లుగా కూడా తెలుస్తూ ఉంది. అందరికీ కూడా అలర్ట్స్ జారీ చేస్తూ ఉన్నారు. కొన్ని ఏరియాస్ లో రెడ్ అలర్ట్ ని కూడా జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో తీరం దాటే అవకాశం రాత్రికి ఉన్న నేపథ్యంలోనే చాలా అలర్ట్ గా ఉండాలి అంటూ కూడా అధికారులు కొన్ని సూచనలు అయితే జారీ చేస్తున్నారు. ప్రభుత్వ యంత్రాంగం అయితే ఇప్పటికే అప్రమత్తమైన నేపథ్యంలో ప్రజలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అత్యవసరం అయితే తప్పితే బయటకు రావద్దు అంటూ కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. ఏవైతే చెప్తున్నారో మెడికల్ స్టోర్స్ ఎమర్జెన్సీవి తప్పితే మిగతా షాప్స్ కూడా దుకాణాలన్నీ బంద్ చేయమని కూడా, క్లోజ్ చేయమని కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. అత్యవసరం అయితే తప్పితే బయటకి రావద్దు అని కూడా చెప్తున్నారు. ఈ రాత్రి కూడా చాలా కీలకంగా చెప్తున్నారు. ఇదే నేపథ్యంలో ఎవరిని భయపెట్టే విషయం మేము చెప్పడం లేదు, జాగ్రత్తల కోసం మాత్రమే ఈ న్యూస్ అయితే అందరికీ చెప్తున్న నేపథ్యంలో అందరూ అలర్ట్స్ అయితే ఖచ్చితంగా పాటించాలి. అధికార యంత్రాంగం ఇప్పటికే అప్రమత్తమైన నేపథ్యంలో ప్రజలందరూ కూడా చాలా అలర్ట్ గా ఉండాలి. తీరం దాటే సమయంలో వర్షం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే గాలులు కూడా ఎక్కువగా వీస్తాయి. అలాగే పవర్ పోయే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ముందుకి ముందుగానే మొబైల్స్ అన్ని కూడా ఛార్జ్ చేసుకోవాలి అని చెప్తున్నారు. అత్యవసరమైతే చాలా చోట్ల కూడా మనకి కొన్ని ఎమర్జెన్సీ నెంబర్ని కూడా ఇవ్వడం జరిగింది. కొన్ని కంట్రోల్ రూమ్స్ని కూడా ఇప్పటికే ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇటు డిప్యూటీ సీఎం కావచ్చు, సీఎం చంద్రబాబు కావచ్చు, అలాగే హోంమంత్రి అనిత కూడా ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ కూడా చాలా అలర్ట్స్ అయితే జారీ చేస్తున్నారు. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలన్నీ కూడా ఇప్పటికే అప్రమత్తమైనట్లుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో రాత్రికి తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలోనే చాలా జాగ్రత్తలు పాటించాలని కూడా అధికారులు సూచిస్తూ ఉన్నారు.
వాతావరణ శాఖ అంచనా ప్రకారం మనం చూస్తే తుఫాన్ కాకినాడ సమీపంలోని మోంథా తుఫాన్ తీరం దాటుతుందని కూడా చెప్తూ ఉన్నారు. తీరానికి దగ్గరయ్యే కొద్దీ కూడా దిశ మార్చుకునే అవకాశాలు కూడా లేకపోలేదు అని కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. ఇప్పటి వరకైతే అలాంటిది ఏం లేదని కాకినాడ సమీపంలోనే తీరం దాటనున్నట్లు కూడా చెప్తూ ఉన్నారు అధికారులు. ఈ క్రమంలో ఏపీలోని పదిహేడు జిల్లాలకైతే ఇప్పటికే రెడ్ అలర్ట్ కూడా ప్రకటించినట్లుగా తెలుస్తూ ఉంది. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అప్రమత్తమయ్యి ముందస్తు జాగ్రత్తల్లో భాగంగా తీర ప్రాంతాల్లోని యాభై వేల మందిని సురక్షిత ప్రాంతాలకైతే తరలించారు. మూడు రోజుల నుండి అక్కడే వసతులు ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఐదు వేల మంది ఎన్డీఆర్ఎఫ్ అలాగే పోలీస్, రెవెన్యూ శాఖలకు చెందిన సహాయక బృందాలు రెడీగా ఉన్నాయని కూడా చెప్తున్నారు. తుఫాన్ ముందు తర్వాత కూడా సహాయక చర్యలైతే చేపట్టడానికి రెడీగా ఉన్నామని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి అని కూడా చెప్తున్నారు. అసలు వర్షం అయితే తీరం దాటిన తర్వాత అయితే స్టార్ట్ అవుతుంది అని కూడా చెప్తున్నారు. ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ ఏదైతే ఉందో అది చాలా కీలకమని కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. కుండపోత వర్షం ఎనిమిది నుంచి పన్నెండు సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఆగకుండా కూడా పడుతుందని కూడా చెప్తున్నారు. ఆకస్మిక వరదలు వస్తాయి, వాగులు వంకలు వరదలు కూడా పొంగి పొల్లుతాయని కూడా చెప్తున్నారు. చెరువుల్లోకి వరద పోటెత్తి చెరువు కట్టలు తెగే ప్రమాదం కూడా ఉంది అని చెప్తున్నారు. ఇదంతా కూడా తీరం దాటే సమయంలో జరగచ్చని కూడా చెప్తూ ఉన్నారు అధికారులు.